అజమహారాజు యొక్క మనవడు, జనక మహారాజు గారి యొక్క కుమారుడు అయినటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి రామచంద్ర స్వామి వారికి వరుడుగా ఇక్కడ కూర్చుని ఉన్నారు. జనక మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి సీతాదేవి ఇక్కడ సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపిణి కన్య. ఆవిడ కన్యగా ఇక్కడ మనకు దర్శనం ఇస్తున్నారు. ఇప్పుడు స్వామివారి అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి వివాహం జరిపించబడుతున్నది. ఇది మనం ఇక్కడ వాడతాం. ఎందుకు వాడతాము? జీలకర్రని బెల్లాన్ని దంచిన తర్వాత ఆ రెండింటిని ఏర్పాటు చేయడం చాలా కష్టం. అలా విడిపోకుండా అంత బలంగా అంత పట్టుగా ఆ దాంపత్యం వర్ధిల్లాలని చెప్పి జీలకర్రని బెల్లాన్ని మన తెలుగు వాళ్ళ సాంప్రదాయంలో మాత్రమే వాడతారు, మిగతా వాళ్ళు వాడరు. అర్థమైందా? మన సాంప్రదాయం
విద్యాఫలం దైవ ఫలం తదేవ లక్ష్మీపదే తే క్రియగుం స్మరామి. సావధాన
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీశో భువనత్రయే నివసతు దేవాన్ మనుష్యో రగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయ మార్తాండవంశే.
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వైదేహీ వదనాభిలాషనయుత కామాం సకామాకృతాం విఖ్యాతాం భువనత్రయాం హరి తనుర్పత్నీకృతాం లీలయ విశ్వామిత్ర పరశరాధిమణి విత్సన్నజాంచితం సీతారాఘవయోర్వివాహ
సావధాన. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మరనీలవారిజలల్య మోన్నాతం కోమళం పార్వత్యా చ మహేశ్వరేణ చ తీరసాక్షి కృతం గర్వత సాపాప్తీర్వర గౌతమస్య వనిత శ్రీరామజనకాత్మజారా శూరం ప్రాత్యాత్ముఖం ప్రాత్ముఖం దౌర్భాగ్యం చలమంచ తీర్థ వనిత మా పూర్వముక్త ఫలే నానారత్న విరాజమాన కలచై రాణీయుతం సాగర సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం.
సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కళ్యాణం కమనీయం కోమలకరే తారాదక్షాతారోపణం కన్యాదాన పురస్సరం సురగురు వక్షాతానుగ్రహం భక్వా కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయా.